టీటీడీ తరపు నుంచి భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే ఇప్పటికే చేయాల్సిన చర్యలన్నీ అంటే ఆవు నెయ్యి తీసుకునే విధానంలో మార్పు అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కొనుగోలు చేసే చేస్తున్నాము చేసే విధానం మార్చాము చేస్తున్నాము స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అలాగే ఆలయ పవిత్రతని కాపాడటానికి అలాగే దోషాలని తొలగించ తొలగించడానికి ఆగస్టు పదిహేను నుంచి పదిహేడు దాకా పవిత్రోత్సవాలని నిర్వహించడం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు ప్రస్తుతం కొనుగోలు విషయానికి వస్తే టిటిడి మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము సంస్థల నుంచి మాత్రమే మనము నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్ అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము అది నాలుగు వందల డెబ్బై రూపాడ డెబ్బై ఐదు రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే దాంట్లో నందిని ఒకటి తర్వాత ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ అని ఇవి రెండు కూడా రెప్యూటెడ్ సప్లయర్సు వీళ్ళు ఇచ్చిన సప్లైస్ కూడా ఆల్రెడీ శాంపుల్స్ని టెస్ట్ చేయడం జరిగింది ఎన్డిబి ల్యాబ్లోనే ఈ శాంపుల్స్ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి మీరు కూడా రిపోర్ట్స్ కూడా మీకు షేర్ చేస్తాము అంటే ఈ యానిమల్ ఫ్యాడ్కి సంబంధించి ఏవైనా కల్తీ ఉంటే ఎలా ఉంటాయి రిపోర్ట్స్ కల్తీ లేకుండా ప్యూర్గా ఉన్న స్వచ్ఛంగా ఉన్న ఆవునే రిపోర్ట్స్ ఎలా ఉంటాయనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత